మీ కెరీర్ ప్రారంభమైన దగ్గర నుంచి నాకు దాదాపుగా తెలుసు. దాదాపుగా ఏమి ప్రయాణాలు, ట్రైన్లు, ఏరోప్లేన్లు, కార్లు, ఒక ఊరి నుంచి ఒక ఊరికి, అసలు ఏమి షూటింగ్లు, ఏమి హడావిడి చేసి అన్ని వందల సినిమాలు, ఏ సినిమా చేసినా హిట్టు, ఏ క్యారెక్టర్ చేసినా సూపర్ హిట్టు. అంత గొప్ప కెరీర్ని అనుభవించిన మీకు ఒక్కసారి మీ నట జీవితం వెనకాతలకి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
అలా చూస్తూ ఉంటానండి, అనిపించేదే ఉంది. ఒక్కొక్క ఫోటో చూస్తుంటే ఒక్కొక్క సినిమా జ్ఞాపకం వస్తుంది. ఆ సినిమాకి తగిన మంచో చెడ్డో ఏదో మాట్లాడుకోవడం అనుకుని గిర్రని తిరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో. ఏముంది,
దాదాపు నలభై ఏళ్ళ జీవితం కదండి.
కరోనా దాకా బాగానే ఉందండి. ఈ కరోనా అనే ఒకటి వచ్చింది కదా, అప్పటి నుంచి కొంచెం బాగా తగ్గిపోయింది.
సినిమాలు తగ్గినాయి,
తగ్గింది కొంచెం. ఏదో అంటారు, kota Srinivasa Rao నడవలేకపోతున్నాడు, చేయలేకపోతున్నాడు. ఇవన్నీ ఏ దీన్ని బట్టి వచ్చే ఉండవండి.
ఎందుకుండవు? ఎవరికైనా సహజం కదా అవి.
ఎవరో ఏదో మొన్న ఈ మధ్యన లేవలేకపోతున్నాడు, అసలు బెడ్ మీద ఉన్నాడని అంటే అన్నాను. ఎవరో ఈ సాఫ్ట్వేర్ ఏదో అంటారే, వాట్స్ వాట్సాపా ఎవడేదో అంటే పోయాడనేదో వేశారు.
సాఫ్ట్వేర్, వాట్సాప్
కేకలు వేసేవాడిని. నీకు దీనివల్ల రూపాయి లాభం వస్తుంది అనుకుంటే అందరూ చచ్చారని అందరూ వేయి, చంద్రబాబు కూడా వేయి, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకే ఇలాంటి జీవితం తలకాయ నొప్పి? మీ తల్లిదండ్రులకు రావా? డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చిన వాడికి ఎలా ఉంటాయండి? ఏదో కాళ్ళు నొప్పి, ఒళ్ళు నొప్పులు ఏవో ఉంటాయి. అది ఆలోచించుకోకుండా అట్లా వేయొద్దు అన్నాను. ఇప్పుడు ఎవరన్నా కథ చెప్పడానికి వచ్చారనుకోండి, కోటగారు మీతో వేషం చేయించాలని ఎప్పటి నుంచో అనుకో, కదండి అంటారు. ఒక్క నిమిషం ఆగండి అంటారు. ఏమిటంటారు? నేను మెట్లు ఎక్కలేను, దిగలేను, గవాన్ల నుంచోమంటే గవాన్ల కూర్చోమన్నా కొంచెం కష్టం, టైం పడుతుంది. వాయిస్ అంటారు, మీరు వింటూనే ఉన్నారు, బ్రహ్మాండంగా జ్ఞాపక శక్తి అన్నీ బాగానే ఉన్నాయి, నా ఇబ్బందులు ఇవి, ఇప్పుడు చెప్పని కథ అంటారు. అదేంటండి నా ఉన్నాయా నా ఎక్స్పీరియన్స్కి నా ఏజ్కి ఏమి చెప్పకుండా అక్కడికి వచ్చి ఆ మెట్ల నుంచి ఇట్ట పైనుంచి వస్తారని మీరంటే నేను రాలేను అన్నాను అనుకో, ముందు చెప్పచ్చు కదా అంటావు, నా తలకాయ కొట్టేసినట్టు అయిపోద్ది. నాకు అలాంటిది ఏం లేదు, ఏదో భగవంతుడు ఇచ్చాడు, ఎంత గొప్ప జీవితం ఇచ్చాడంటే చెయ్యి ఇట్ట పెట్టాల్సిన కర్మ లేదు.
మీరే అందరికీ
ఏ అవకాశం ఉంటే ఓ రూపాయి అట్లా సాయం చేసే పొజిషన్లోనే ఉన్నా. అంత గొప్ప జీవితం ఇచ్చాడు. కాబట్టి ఊరికి కంగారు పడద్దు. వేషానికి తగ్గట్టుగా, వయసు తగ్గట్టు వేషాలు ఉంటాయి. కూర్చుని రేలంగి వెంకటరామయ్య గారు కూర్చుని ఎన్ని సినిమాలు చూశాడు, నడవలేక.
ఎన్ని సినిమాలు చేశారు? అవును, ఆయన కదలలేని నడవలేని పరిస్థితుల్లో కూడా చాలా సినిమాలు చేశారు ఆయన.
కాబట్టి మీకు ఏదైనా ఉంటే, అవకాశం ఉంటే పిలవండి. ఊరు దాట వద్దు, ఊళ్ళో ఎంతైనా పనిచేస్తాను.